హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్రేకింగ్ న్యూస్, ఉచిత గ్యాస్ డబ్బులు రాలేదా? ఇలా చేస్తే వెంటనే ఖాతాలో జమ. దీపం పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం 2 పథకం కింద తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ఏడాది 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది. మొదటి సిలిండర్ కోసం మార్చి 31, 2025 చివరి గడువుగా నిర్ణయించారు. సిలిండర్ బుక్ చేసిన వారుగా ముందుగా డబ్బు చెల్లించి ప్రభుత్వమే 2 రోజుల్లో బ్యాంక్ ఖాతాలో సబ్సిడీ జమ చేస్తుంది. అయితే కొన్ని కారణాల వల్ల కొంతమంది లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ డబ్బులు ఇంకా రాలేదు. ఈ సమస్యని ఎలా పరిష్కరించుకోవచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. దీపం పథకం గ్యాస్ డబ్బులు రాలేదా? కారణాలు ఇవే. ఈకేవైసీ చేయకపోవడం, గ్యాస్ ఏజెన్సీలో ఈకేవైసీ చేయించుకున్న వారికి రాయితీ అందదు. తప్పు వివరాలు నమోదు కావడం లేదు. రేషన్ కార్డు, గ్యాస్ కనెక్షన్ పేర్లు ఒకేలా లేకపోతే డబ్బులు రావు. ప్రతి నెల రేషన్ తీసుకోకపోవడం, గడువు లోపల రేషన్ తీసుకుని వారికి పథకం వర్తించదు. 300 యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగించడం, ఎక్కువ విద్యుత్ వాడుతున్న కుటుంబాలకు ఈ సదుపాయం ఉండదు. ప్రభుత్వం ఉద్యోగాలకు కార్లు ఉన్నవారు వీరికి ఉచిత గ్యాస్ సబ్సిడీ వర్తించదు. డబ్బులు రావాలంటే ఇలా చేయండి. ఈకేవైసీ చేయించుకోవాలి. గ్యాస్ ఏజెన్సీ వెళ్ళి లేదా డెలివరీ బాయ్ మొబైల్లో ఆన్లైన్లో కూడా ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. సబ్సిడీ రాలేదా? ఇలా చెక్ చేయండి. బ్యాంక్ ఖాతా వివరాలు సరి చూడండి. గ్యాస్ ఏజెన్సీని సంప్రదించి మీ ఖాతా స్టేటస్ చెక్ చేయండి. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో లాగిన్ అయ్యి స్టేటస్ చూసుకోండి. ఏప్రిల్ మరో ఉచిత సిలిండర్ పొందాలంటే మార్చి 31 లోపల ఈ కేవైసీ పూర్తి చేయాలి. అర్హతను నిర్ధారించుకోవాలి. గమనిక, ఇప్పటికీ ఉచిత గ్యాస్ డబ్బులు రాలేదా? అయితే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసి గ్యాస్ ఏజెన్సీ లేదా పౌర సరఫరాల శాఖ అధికారులను సంప్రదించండి. అర్హత ఉన్న ప్రతి కుటుంబం దీపా పథకం ప్రయోజనాలను పొందేలా చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.